Hi, welcome back to my channel. ఈరోజు కథ అనుకోని పరిణయం 47వ భాగాన్ని వినేద్దాం. ఈ ఆడవాళ్ళకి అసలు బుద్ధే రాదు. ఏదైనా తెగే వరకు లాగుతారు. మగవాణ్ణి అనుమానిస్తారు. అనుమానంతో తిరిగేసరికి మీరు తెలిసినట్టే తెలియనట్టే ఉండాలి, కానీ తెలిసినట్టు వాళ్ళతో మాట్లాడితే ఇంకా తెగించి ఏకంగా దానితోటి ఉంటున్నాడు. ఇప్పుడు సరిపోయిందా నీకు అని శ్రీమన్ తిడతాడు. అన్నయ్య మీరే అలా అంటే ఎలా చెప్పండి? ఎలా మాట్లాడాలో చెప్పు రమ్య. మనకు అనుమానం వస్తే అది తెలుసుకుని అతని మార్చే విధంగా చేసుకోవాలి. నువ్వు గొడవ పెట్టుకుంటే ఇప్పుడు ఏముంది, తనతో వెళ్ళిపోయాడు. మరి ఇంత పని చేస్తాడు అనుకోలేదన్నయ్య. ఇద్దరు కలిసి ఒకే ఇంట్లో ఉంటున్నారు, ఆఫీస్కి వెళ్తున్నారు, ఎప్పుడో ఎప్పుడో ఒకసారి నా దగ్గరికి వస్తున్నాడు. నేను ఇక తనతో ఎలా ఉంటాను అన్నీ తెలిసి. రమ్య నువ్వు టెన్షన్ లేకుండా పడుకో. టెన్షన్ లేకుండా ఎలా ఉంటుంది? పాపను చూస్తే ఇంకా జాలేస్తుంది. మరి నా బతుకు ఇంత అన్యాయం అయిపోతుంది అనుకోలేదు. సరే నేను వెళ్ళి పడుకుంటాను అని చెప్పి శ్రీమన్ గదిలోకి వెళ్తాడు. మర్నాడు ఉదయం వినీతని పిలిచి లంచ్ చేసి, నువ్వు రమ్య వాళ్ళ పాపను పట్టుకో, రమ్య ఏదైనా జాబ్ చేస్తుంది. అన్ని పనులు చేస్తున్నాను కదా అని అన్ని పనులు చేయను శ్రీమన్. నీ వరకు ఏదైనా చేస్తాను, ఒక భారీగా మీ అమ్మ నాన్నలకి చేస్తాను, మీ అక్కకి చేస్తాను, అంతేకాని పిన్ని కూతుర్లకి వాళ్ళకి నేను చెయ్యను. సరే చేయకు, కానీ నేనొకరి దగ్గరికి తీసుకెళ్తాను, ఇంట్లో పనిచేసి వాళ్ళకి మాత్రం నువ్వు పని చేయాలి అంటాడు. ఎవరిది ఎవరికి చేయాలి నేను? సరే నాతో పోదాం అని చెప్పి కారులో వినితని నెక్కించుకుని ఒక ఇంటి దగ్గర తీసుకెళ్తాడు. ఆ ఇంట్లోకి వెళ్ళగానే బెడ్ మీద ఒక ఆవిడ పడుకొని ఉంటుంది. ఆవిడని చూసి వినిత ఆశ్చర్యపోతుంది. వినిత వెనకాల శ్రీమన్ నిలబడి, ఈ అమ్మాయిని ఎక్కడో చూసినట్టుంది కదా నీకు, అందుకే తీసుకొచ్చాను. ఈమెకి మాత్రం నువ్వు కంపల్సరిగా సేవ చేయాలి, చేయాల్సిన బాధ్యత కూడా నీదే. ఎక్కడ చూసినట్టు అనిపిస్తుంది కానీ నాకు సరిగ్గా గుర్తులేదే అంటుంది. సరే నేను గుర్తు చేస్తాను, తను రీటా నా ఫ్రెండ్ అని చెప్పి ఈ అమ్మాయిని అడ్డు పెట్టుకుని లోకేష్ను కలవడానికి వెళ్ళావు. ఆ అమ్మాయి ఈ అమ్మాయి రీటానే. వినీత ఆశ్చర్యపోయింది. రీటానా ఇక్కడెందుకుంది, ఇలా బెడ్ మీద ఎందుకు పరిమితమైంది? ఓ తమరికి ఏం చేసింది గుర్తులేనట్టుందే. తన భర్త నా ఫ్రెండ్. పాపం రీటా కడుపుతో ఉంది నిండు నెలలు. అప్పుడు తమరు లోకేష్ని పెళ్లి చేసుకున్నప్పుడు బాగా తాగి యాక్సిడెంట్ చేస్తావు. తను అతి కష్టం మీద డెలివరీ అయ్యి ఒక బాబుకి జన్మనిచ్చి అలా బెడ్కే పరిమితమైంది. అప్పుడు గుర్తుకొస్తుంది వినితాకి, నేను చాలా సంతోషంతో పార్టీలో ఎంజాయ్ చేసి బాగా తాగాను, రీటా అని మాత్రం తెలీదు, ఎవరికో ఒక అమ్మాయికి అయితే యాక్సిడెంట్ చేశాను, కానీ ఆగకుండా వెళ్ళిపోయాను అని చెప్తుంది. అందుకే ఇంటి దగ్గర అంతా పని చేసుకుని వచ్చి ఆమె బాబును చూసుకోవాలి, రీటాకి అన్ని సేవలు చేయాలి, అది మాత్రం చాలా సీరియస్గా చెప్తున్నాను. వినీత అస్సలు ఒప్పుకోదు. కావాలంటే నేను డబ్బులు ఇస్తాను, ఎవరినైనా పెట్టి పని చేయించండి.
ఎవరు చేసినా కర్మ వాళ్ళే అనుభవించాలి. నువ్వు చేసావు, నువ్వే అనుభవించాలి. వినితను అక్కడే ఉంచి శ్రీమన్ ఆఫీస్కి వెళ్ళిపోతాడు. వినిత కోపంగా అక్కడే రీటా దగ్గరకు వచ్చి, ఎందుకే నా ప్రాణాన్ని తగిలావు? శ్రీమన్తో బతుకుదామని వచ్చాను, మళ్ళీ నా జీవితంలోకి ఎందుకు ఎంటర్ అయ్యావు అని తిడుతుంది. వినిత, నన్ను క్షమించు, నేను కావాలని శ్రీమన్కి ఎదురు పడలేదు. నా గురించి తెలుసుకుని వెతుక్కొని మరీ తీసుకొచ్చి ఇంట్లో పెట్టాడు. నా బాబుని కాపాడు ప్లీజ్ అని ఏడుస్తుంది రీటా. మీ బాబుని నేనేం చేసుకుంటాను? నువ్వు తొందరగా ఆరోగ్యంగా ఉండి నీ బాబుని చూసుకో. నా బాబుకి ఆకలిస్తుంది, కొంచెం అన్నం తినిపించవా అంటుంది. ఛీ, నీ బాబుకి నేను తినిపించడం ఏంటి? నీకు ఒక బిడ్డను కన్నుంటే తెలుస్తుంది కన్న విలువ, బిడ్డ ప్రేమ. నువ్వు కనలేదు కాబట్టి ఆ ప్రేమ తెలియదు, అందుకే అసహించుకుంటున్నావు. రీటా అని గట్టిగా అరుస్తుంది వినిత. ఒకసారి నా బిడ్డని ఎత్తుకొని చూడు, తినిపించు, ఆ ప్రేమ తెలుస్తుంది నీకు. అయినా శ్రీమన్ చెప్పాడని చెప్పి ఆ బాబుని ఎత్తుకుని బాత్రూంలోకి తీసుకెళ్లి స్నానం పోస్తుంది. బట్టలు వేసి అప్పుడు అన్నం కలిపి గోరుముద్దలాగా తినిపిస్తుంది వినిత. అయినా ఏడుస్తుంటే ఎత్తుకుని తిరుగుతూ జోలపాటలాగా పాడి పడుకోబెడుతుంది బాబుని. అప్పుడే విసుగ్గా రీటా పక్కన మంచంలో పడుకోబెడుతుంది బాబుని. రీటాకి తడిబట్టతో మొత్తం తుడిచి బట్టలేసి తనకు స్పూన్ వేసి తినిపిస్తుంది. తినిపించి ఇక నేను వెళ్తాను అంటుంది వినిత. అసలు బిడ్డ ప్రేమ అంటే ఏంటో తెలుసా? కనుంటే తెలుసుండేది, అయినా నువ్వు చంపేసుకున్నావు కదా, అందుకే నీకు ఆ ప్రేమ తెలీదు. నా బిడ్డని అసహించుకుంటూ పనిచేసావు, కానీ నీకంటే సిరి గొప్పది. కన్నకున్నా కూడా నీ బిడ్డని పెంచింది. పెంచిన ప్రేమ ఇంకా గొప్పది అంటారు. అందుకే పెంచిన ప్రేమకు బిడ్డ కావాలని భర్తనే వదులుకుని దూరంగా వెళ్ళింది సిరి, చాలా ఉత్తమరాలు అంటుంది. నీకెలా తెలుసు ఇదంతా? నాకెలా తెలుసా? నాకే ముందు తెలుసు. నేనే ఆ బిడ్డని తీసుకొచ్చి ప్రభాస్ చేతిలో పెట్టింది. ప్రభాస్ సిరి చేతిలో పెట్టాడు. నేను ఆ టైంలో ఇండియాలోనే ఉన్నాను. నువ్వా ఆయమ్మ అని చెప్పారు? నీ ఒకవేళ ఎంక్వైరీలో తెలిస్తే ఆ ఆయమ్మగా చెప్పమన్నాను. వినీత కోపంగా ఇంటికి వెళ్ళిపోతుంది. వెళ్ళగానే డిన్నర్కి ప్రిపేర్ చేసి తన గదిలోకి వెళ్ళి ఫ్రెష్గా స్నానం చేసి బెడ్ మీద కూర్చుని ఆలోచిస్తుంది. శ్రీని గుర్తు చేసుకుంటుంది. నా కొడుకుని సిరికి ఇచ్చాను, శ్రీ నా దగ్గర ఉంటే ఎంత బాగుండు అనుకుంటుంది. అలా నెల రోజుల వరకు ఇంట్లో పనులు చేస్తూ రీటాకి కొంచెం కొంచెంగా ఆరోగ్యం మెరుగుపడుతుంది. బాబుని ఎత్తుకుని తినిపిస్తూ ఆడిస్తూ ఉంది. అలా బాబు అంటే కొంచెంగా ఇష్టం ఏర్పడుతుంది వినీతకి. ఇంటికొచ్చి ముందు రీటా కొడుకుని ఇవ్వలేక ఇవ్వలేక ఇచ్చేసి వచ్చేస్తూ ఉంటుంది. అంత ప్రాణం అయిపోయాడు రీటా కొడుకు వినీతకి. కన్న ప్రేమ ఇలా ఉంటుందా, పెంచిన ప్రేమ ఇలా ఉంటుందా అని కళ్ళల్లో నీళ్లు వస్తున్నాయి. ఆపుకుంటూ ఇంటికి వచ్చేస్తుంది వినీత. ఇంటికొచ్చి ఏమీ తినకుండానే తన గదిలోకి వెళ్ళి పడుకుంటుంది. లక్ష్మి అది గమనించి ప్లేట్లో అన్నం పెట్టుకుని వెళ్ళి వినీతకిస్తుంది. వినీత, నాకొద్దు, నా మనసు బాగలేదు అంటుంది. నువ్వే అందరు పనులు అందరు మనసుల్ని చెడగొడతావు, నీ మనసు బాగుండకపోవడం ఏంటి? ఏంటో వదిన, నాకు మనసు లేదా?
ఉంటే ఇంత కసాయిగా తయారయ్యేదానివే కాదే. మీ అమ్మా నాన్న ఎంత మంచిగా పెంచారు, అయినా ఇంత కసాయిగా ఎలా తయారయ్యావు? లక్ష్మి అనుకుంటూనే ప్లేట్లో అన్నం కలిపి వినితకు తినిపిస్తుంది. అలా వినిత తింటూనే లక్ష్మి తినిపిస్తుంటే వాళ్ళ అమ్మ గుర్తుకొచ్చి ఏడుస్తూ ఉంది. నీకు ఏడవడం కూడా వచ్చా వినిత? ఇంతమంది మనసులు బాధ పెట్టావు. మీ అమ్మ ఎలా ఉందో తెలుసా? నీ గురించి ఆరాటపడి ఎంతో ఏడుస్తుంది. మా అమ్మ నా కోసం ఏడవట్లేదు, నన్ను చూస్తేనే అసహించుకుంటుంది. మరి వాళ్ళు పద్ధతిగా పెంచారు, నువ్వు ఇలా తయారైతే వాళ్ళకేమనిపించదా? ఎంత కాదనుకున్నా నువ్వు అలా వాళ్ళ కడుపులో పుట్టిన బిడ్డవి కదా. ఇటు ప్రేమని చంపుకోలేక నువ్వు చేసే చేష్టలకి అసహించుకుంటోంది. లక్ష్మీ వదిన, నేనొకటి అడగాలి అంటుంది వినిత. అడుగు వినిత, నీకు ఏది అనుమానం ఉన్నా అడుగు, నేను చెప్తాను అంటుంది. నేను ఇంత చేస్తున్నాను కదా, సిరికి కూడా చాలా అన్యాయం చేశాను. అయినా మీరు ఇంట్లో పెట్టుకున్నారు, శ్రీమన్ ఏమనట్లేదు. మీరు నేను తినకపోతే ఒక తల్లిలా వచ్చి తినిపిస్తున్నారు. ఇలా కూడా ఉంటారా మనుషులు? మా కుటుంబం అంతా మనసున్న వాళ్ళమే. క్రూరత్వానికి ద్వేషానికి చాలా దూరంగా ఉంటాం. నువ్వు చేసే పనులకి మా తమ్ముడికి ఒక్క నిమిషం పట్టదు. కానీ నీకంటూ తెలిసి రావాలి. బిడ్డ ప్రేమ, భర్త ప్రేమ, వాటి విలువ నీకు తెలియాలని ఆగుతున్నాడు. నీలాంటి చాలామంది భర్తను వదిలేసి పోయిన వాళ్ళున్నారు. కొన్ని రోజులకైనా బాధపడి ప్రయోజనం లేదు. కానీ ఇలా భర్త కావాలని వచ్చి హింసిస్తే ఆ భర్తకు జరిగిన అవమానం చెరిగిపోదు, పడ్డ కష్టమూ పోదు. ఎలా స్వీకరిస్తాడు నేను చెప్పు వినిత, నేను సూటిగా అడుగుతున్నాను అంటుంది. అందుకే అన్నీ తెలుసుకొని శ్రీమన్ దగ్గరికి వచ్చాను. నన్ను ఎలాగైనా స్వీకరించాలి. నాకు మనసులో శ్రీమన్ తప్ప ఎవరూ లేరు అంటుంది. శ్రీమన్ మనసులో నువ్వు తప్ప ఎవరూ లేరు ఒకప్పుడు. కానీ నువ్వే నీ కొడుకుని చంపేయమని చెప్పేసి వెళ్ళిపోయావు. ఇక వాడి మనసులో నువ్వెలా ఉంటావు? ఆ ప్రేమ అన్నది ఎప్పుడో చచ్చిపోయింది వాడి మనసులో. ఇప్పుడు సిరి మాత్రమే ఉంది, అర్థం చేసుకో. సిరిని మరిపించి అతని మనసులో నా స్థానం సంపాదించుకుంటాను. 6 నెలలు గడువిచ్చాడు కదా, ఒక నెల అయిపోయింది, ఇంకా 5 నెలలు ఉంది వదినమ్మ. అతని మనసులో స్థానం సంపాదించుకోవాలనుకుంటున్నావే, కానీ నువ్వు ఎంత కరెక్ట్గా ఉన్నావు, ఒకరితో వెళ్ళొచ్చావు. నేను అతనికి భారీగా సూట్ అవుతానని ఆలోచించట్లేదు. లక్ష్మి తన గదిలో నుంచి వెళ్ళిపోతుంది. అవును, నేను లోకేష్తో ఉన్నాను, మళ్ళీ నన్ను భారీగా ఎలా స్వీకరిస్తాడు అని మనసులో అనుకుంటుంది వినిత. అయినా నేను ఇన్ని రోజుల నుంచి శ్రీమన్ కావాలని కొట్లాడుతున్నాను, శ్రీమన్ నన్ను అర్థం చేసుకుని స్వీకరిస్తాడు అనుకుంటుంది. ఎప్పట్లాగానే ఇంట్లో పనులు చేసుకుని రీటా దగ్గరికి వెళ్తుంది. రీటా అలా బెడ్ మీద పడుకుని ఉంటుంది. బాబు బెడ్ మీద ఆడుకుంటూ ఒక్కసారిగా కింద పడతాడు. వినిత తొందరగా వెళ్ళి బాబుని ఎత్తుకుని తల రుద్దుతూ రీటాను కోప్పడుతుంది. కన్నావు కదా, బిడ్డని పడుతుంటే చూస్తున్నావు అని తిట్టి బిడ్డని ఆడిస్తుంది వినిత. నేను బెడ్ మీద ఉన్నాను, నా బిడ్డని నీ చేతిలో తీసుకోలేను, నా కాళ్ళు చేతులు సరిగ్గా లేవు, అందుకే చూస్తున్నానే కానీ పడుతుంటే కూడా నా బిడ్డని కాపాడలేకపోయాను అని ఏడుస్తుంది రీటా. నేను చేసిన తప్పుకి నువ్వు ఇలా అయిపోయావు, అందుకే నీ బిడ్డకి నేను చేస్తున్నాను ఒక తల్లిలాగా అని చెప్పి ఆ బాబుకి రిషి అని పేరు పెడుతుంది. ఎక్కువ సమయం రిషితోటే గడుపుతుంది వినిత. వినితలో మార్పులు చూసి సంతోషపడుతుంది రీటా కూడా.
సిరి అమెరికాకు వచ్చి ఒక నెల రోజులైనా ఎక్కడా జాబ్ చేయదు. శ్రీని చూసుకుంటూనే ఉంటుంది. సిరి ఫ్లాట్కి సారిక వస్తుంది. సారికను చూడగానే సిరి సంతోషంతో ఎదురెళ్ళి హగ్ చేసుకుని చాలా రోజుల తర్వాత కలిసాం అని. సారిక కోపంగా సిరి మీద అలిగి పక్కన కూర్చుంటుంది. అదేంటే నన్ను చూడ్డానికి మరీ వచ్చి అలిగి పక్కన కూర్చున్నావు? నెల రోజులైంది, ఒక్కసారి కూడా ఆఫీస్కి రాలేదు, నన్ను కలవలేదు అంటుంది సారిక. నేను వేరే ఆఫీస్లో వర్క్ చేస్తాను, శ్రీమన్ ఆఫీస్లో వర్క్ చేయను, నువ్వు చూసుకో శ్రీమన్ ఆఫీస్ అని అంటుంది. శ్రీమన్ ఆఫీస్ ఏంటి, ఇద్దరు విడిపోయారా అలా మాట్లాడుతున్నావు? అప్పుడే విడిపోయాం, బాబుని నేను తీసుకొచ్చేసాను, తను వినితతో ఉంటాడు. సారికకి కోపం వచ్చి సిరి మీద కోపడుతుంది. నీకు బాగా అలవాటైపోయింది కలవడం విడిపోవడం, మీ జీవితాలకు విలువ తెలియట్లేదు అంటుంది. తప్పుగా అనుకోకు సారిక, నీకు ముందే తెలిసిందే కదా మా అందరి లైఫ్ గురించి. వినిత అక్కడికొచ్చి నానా రభస చేస్తుంది, అందుకే నేను ఇక్కడికి వచ్చేసాను, నా గురించి తెలుసు కదా అని ఏడుస్తుంది. సారీ సిరి, నువ్వు అలా బాధపడకు, నీకు మళ్ళీ పిల్లలు పుడతారు, నేను కూడా విన్నాను, చాలా బాధగా అనిపించింది, నువ్వు కొత్త జీవితం ప్రారంభించాలి అంటుంది. నాకు శ్రీ చాలు, ఇక పిల్లలు వద్దు, శ్రీతోటే బతుకుతాను అంటుంది. ఇంతలో సారికకి శ్రీమన్ ఫోన్ చేస్తాడు. సారిక ఫోన్ లిఫ్ట్ చేసి శ్రీమన్తో మాట్లాడుతుంది. సారిక, నేను చెప్పినట్టు చెయ్యి, సిరిని రేపటి నుంచి ఆఫీస్కి తీసుకెళ్ళు, నీతో పాటు వర్క్ చేయించు, శ్రీని అక్కడ స్కూల్లో వేయండి, మళ్ళీ పికప్ చేసుకోండి, జాగ్రత్తగా చూసుకో. సిరి వినకపోతే నాకు చెప్పు, నేను సిరితో మాట్లాడతాను. సిరితో నేను మాట్లాడాను, తను రానంటుంది, వేరే ఆఫీస్లో వర్క్ చేస్తుందట. ఒకసారి సిరికి ఫోన్ ఇవ్వు. సారిక సిరికి ఫోన్ ఇస్తుంది. ఫోన్లో శ్రీమన్ మాటలు విని నేను వెళ్ళను అంటుంది. చూడు సిరి, నువ్వు నేను చెప్పినట్టు వినాలి, సైలెంట్గా ఉంటే మనిషిని కాదు, మర్యాదగా చెప్తున్నాను, కంపెనీకి వెళ్ళి చూసుకో, బాబుని నువ్వు స్కూల్లో వెయ్యి, నేను చెప్పింది వినలేదనుకో నా కొడుకుని తీసుకొచ్చేసుకుంటాను అంటాడు. మీ కొడుకా? ఇంకొకసారి అంటే మంచిగా ఉండదు, వీణ్ణి నేను కనకపోయినా నేను పెంచిన కొడుకు, నేను ఎవరికి ఇవ్వను అని ఏడుస్తుంది. అందుకే చెప్తున్నాను, మర్యాదగా వెళ్ళి కంపెనీ పనులు చూసుకో, నేను ఇక్కడ అన్నీ చూసుకుంటున్నాను. ఫోన్ కట్ చేసి ఫోన్ సోఫాలో విసిరేస్తుంది సిరి. సారిక సిరి దగ్గరకు వచ్చి తనను ఓదార్చి, శ్రీమన్ నిన్ను అసలు వదిలిపెట్టడు, కంపెనీ చూసుకో, వినిత గురించి తర్వాత ఆలోచించు అంటుంది. శ్రీకి స్కూల్లో అడ్మిషన్ తీసుకుంటుంది. అక్కడ కంపెనీ చూసుకుంటూ సిరి సారిక కలిసి మీటింగ్స్కి వెళ్తూ చాలా బిజీ అయిపోతారు. వాళ్ళకి వసంత్ కూడా చేదోడు వాదోడుగా ఉంటాడు. సారిక మీద వసంత్ ఇంట్రెస్ట్ చూపించడం సిరి గమనిస్తుంది. వసంత్ని ఎక్కడో చూస్తున్నట్టుగా గుర్తుకొస్తుంది సిరికి. ఒకరోజు వసంత్ని అడుగుతుంది, నీకు సారిక అంటే ఇంట్రెస్ట్ ఉన్నట్టు అనిపిస్తుంది అని. కరెక్ట్గా చెప్పారు సిరి గారు, కానీ సారికకే నా మీద అంత ఇంట్రెస్ట్గా లేదు, చాలా రోజుల నుంచి తన కోసం ఎదురు చూస్తున్నాను, కానీ తను పట్టించుకోవట్లేదు అంటాడు. కానీ నేను మిమ్మల్ని ఎక్కడో చూశాను, మీరు ఎక్కడ స్టడీ చేశారో నాకు చెప్పండి అంటుంది సిరి. వసంత్ కోపంగా మారిపోతాడు. మళ్ళీ నార్మల్ అయి, నేను ఇండియాలోనే చదువుకున్నాను, ఇక్కడ జాబ్ చేయడానికి వచ్చాను, అంతకుమించి ఏం లేదు అంటాడు. చూడు వసంత్, ఏది ఉన్నా నిజాలు చెప్పు, అది కరెక్టా కాదా నేను చెప్తాను, కానీ ఎవరి మీద ద్వేషంతోటైతే రాలేదు కదా. నిన్ను మాత్రం చాలా దగ్గరగా చూశాను, కానీ నాకు గుర్తుకు రావట్లేదు అంటుంది. సిరి మేడం, నన్ను అప్పుడే మర్చిపోయారా? గుర్తుందా? విక్రమ్ డ్రగ్స్కి బానిస అయినప్పుడు మీరు విక్రమ్కి సేవ చేస్తున్నప్పుడు నేను కూడా అక్కడే ఉన్నాను. కానీ మీరు అతను బాగుండాలని సేవ చేశారు, కానీ నేను అతన్ని చంపడానికి వచ్చాను. ఒకరోజు మీరు నన్ను దొరకబట్టి తిట్టించి పంపించేశారు. వసంత్ నా పేరు అని చెప్తాడు. సిరి ఆశ్చర్యపోయి, అవును కదా, విక్రమ్ని చంపాలని వచ్చావు, నేను చెప్పగానే వెళ్ళిపోయావు. నాకు అప్పుడు అనిపించింది, చెప్పగానే ఒక్క మాటతో వెళ్ళిపోయాడే, ఏదో చేస్తున్నాడు కావచ్చు అనుకున్నాను. మళ్ళీ ఇన్ని సంవత్సరాల తర్వాత వచ్చావు, ఇక్కడ నీకేం పని? నేనెవరో తెలుసా? ఎవరు నువ్వు? మానస్విని వాళ్ళ అన్నయ్యని. అది బ్రతుకున్న రోజులు ఎప్పుడు ఫోన్ చేసినా సారిక నా బెస్ట్ ఫ్రెండ్స్, దాన్ని పెళ్లి చేసుకో అన్నయ్య, చాలా మంచిగా ఉంటుందని చెప్తుంది. ప్రభాస్ శ్రీమన్ సార్థిక్తో చాలా మంచి ఫ్రెండ్షిప్ చేస్తుంది. చాలా మంచి అమ్మాయి, కొంచెం కటువుగా మాట్లాడినా దాని మనసు చాలా మంచిది అని చెప్పేది. సారిక నాకు అలా పేరు చెప్పడం వల్ల ఇష్టపడుతూ వచ్చాను. సడన్గా నా చెల్లి చనిపోయింది, అది ప్రభాస్ అని తెలుసుకుని అతన్ని చంపాలనుకున్నాను. కానీ నేను చంపేలోపే తెలిసింది ప్రభాస్ కాదని విక్రమ్ అని. అప్పటికే ప్రభాస్ విక్రమ్కి ట్రీట్మెంట్ చేస్తున్నాడు. అందులో నేను వర్క్గా జాయిన్ అయ్యి విక్రమ్ని చంపాలనుకున్నాను. అప్పుడే అక్కడికి వచ్చిన సారిక ఆ మాటలని విని, అంటే నువ్వు మనస్విని వాళ్ళ అన్నయ్యవా అంటుంది. అవును, విక్రమ్ని ఎలాగైనా చంపాలనుకున్నాను, కానీ సిరి కాపాడుతూ వచ్చింది. ఎప్పటికైనా చంపుదామని అక్కడి నుంచి వెళ్ళిపోయాను. తర్వాత నా తప్పు తెలుసుకున్నాను. కనీసం మా చెల్లి చివరి కోరికైనా తీర్చుదామని చెప్పి సారిక ఎక్కడుందో ఎంక్వైరీ చేస్తే ఎక్కడుందని తెలిసి తన కోసం నేను అమెరికాకు వచ్చాను. ఎలాగైనా సారికాకి చెప్పి పెళ్లి చేసుకుందామని ఎదురు చూస్తున్నాను, కానీ సరిగా అసలు ఛాన్స్ ఇవ్వడం లేదు అంటాడు. సిరి వసంత్ చేతులు పట్టుకుని, thanks Vasant, నువ్వు ఇలా మారినందుకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. తను బ్రతికున్నప్పుడు చెప్పిన మాటలు ఇప్పుడు నిజం చేస్తున్నావు. సారికను చాలా ప్రేమించావు, నీకు తెలియకుండానే. సారికతో తప్పకుండా నీ పెళ్లి చేస్తాను అంటుంది. మీ చెల్లి చివరి కోరిక నేను తీరుస్తాను. వసంత్ అక్కడే కూర్చొని తన చెల్లి కోసం ఏడుస్తాడు. సిరికి సారికకి బాధగా అనిపిస్తుంది. సారిక వసంత్ దగ్గరకు వచ్చి భుజం మీద చేతులు వేసి ఓదారుస్తుంది. ప్లీజ్ వసంత్, నువ్వు వాళ్ళ అన్నయ్యవని అనుకోలేదు, క్షమించు. నువ్వు మామూలుగా ఇక్కడ వర్క్ చేయడానికి వచ్చావనుకున్నాను అంటుంది. సిరి క్యాబిన్ నుంచి బయటికెళ్ళి ఒక ఆర్డర్ చెప్తుంది. ఆర్డర్ వస్తుంది. సిరి ఆర్డర్ రాగానే వసంత్ ఎదురుగా పెడుతుంది. ఆ కేక్ని సారికని పిలిచి ఇద్దరు చేతులతో కట్ చేయిస్తుంది. ఈ శుభముహూర్తాన మీ ఇద్దరికి పెళ్లి నిశ్చయమైంది, శ్రీమన్ వచ్చాక మీ పెళ్లి చేయిస్తాను అంటుంది. సారిక వసంత్ హ్యాపీగా ఫీల్ అవుతారు. సారిక అంటుంది, నా గుండుగాడికి చెప్పొద్దా? సార్థిక్ శ్వేత ఎలా ఉన్నారో, వాళ్ళు వేరే కంపెనీ చూసుకుంటున్నారు, కొత్తగా పెళ్ళైందని డిస్టర్బ్ చేయట్లేదు అంటుంది సారిక.
వసంత్ సంతోషంతో వెళ్ళిపోతాడు. సారిక సిరి ఇద్దరు వెళ్తుంటే ఒక కార్ యాక్సిడెంట్ అయి ఉంటుంది. సారిక వెళ్ళి అంబులెన్స్ పిలిచి ఆ కార్ యాక్సిడెంట్ చేసిన అంబులెన్స్ ద్వారా హాస్పిటల్కి అడ్మిట్ చేస్తారు. ఆ రోజు సిరి సారిక ఇంటికి వెళ్ళిపోతారు. చాలా నైట్ అయ్యాక శ్రీమన్ సిరికి వీడియో కాల్ చేస్తాడు. సిరి అసలే ఎత్తదు. ఎంతసేపు ఫోన్ చేసినా ఫోన్ లిఫ్ట్ చేయదు సిరి. సారికకి ఫోన్ చేస్తాడు. సారిక ఫోన్ లిఫ్ట్ చేసి, శ్రీమన్ ఏంటి ఇంత నైట్ చేశావు అని అడుగుతుంది. సిరి ఫోన్ ఎత్తట్లేదు, ఒకసారి ఇవ్వవా తనకి? తన గదిలో నుంచి వెళ్ళి సిరికి ఫోన్ ఇస్తుంది. సిరి వీడియో కాల్లో శ్రీమన్ చూసి ఏంటి ఫోన్ ఎత్తట్లేదు అంటాడు. నేను ఎప్పుడు ఫోన్ చేసినా ఎత్తనని చెప్పాను కదా, నువ్వు నా చేతి నుంచి ఎక్కడికి వెళ్ళలేవు అంటాడు. నాకు ఇష్టం లేదని చెప్పానుగా, నేను నీకు దూరంగా ఉంటున్నానని. నువ్వన్నట్టుగా నీ కంపెనీలోనే వర్క్ చేస్తున్నాను, ఇంకేం కావాలి? హలో మేడం, నువ్వు నా భార్యవి, అది గుర్తుపెట్టుకో. నా కొడుకు కూడా నీ దగ్గరే ఉన్నాడు. మీ ఇద్దరి సంతోషం, మీ ఇద్దరిని పోషించే హక్కు నాకుంది. కాబట్టి నేను ఎప్పుడు చేసినా నువ్వు ఫోన్ ఎత్తాలి. మీరు నాకు ఫోన్ చేసి విసిగించొద్దు. నువ్వు ఇలా చేసావంటే నేను రేపే వచ్చేస్తాను అమెరికాకి, ఆ తర్వాత నీ ఇష్టం అంటాడు. అంత పని మాత్రం చేయకండి, అక్కడ వినితతో ఎలా ఉండాలో అలా ఉండండి, నా దగ్గర మాత్రం రావద్దు అంటుంది సిరి. అంతా నీ ఇష్టం కాదు, వినిత ఇష్టమో కాదు, ఇప్పటి నుంచి నేను ఏది చెప్తే అదే వినాలి. సరే రేపు నేను ఆఫీస్కి వెళ్ళాలి, లేట్ నైట్ అయిపోయింది, పడుకుంటాను అంటుంది. ఒకసారి బాబుని చూపించు అంటాడు. వీడియో కాల్లో శ్రీమన్కి చూపిస్తుంది. బొద్దుగా ముద్దుగా పడుకొని ఉంటాడు శ్రీ. వాడిని తనివి తీరా చూసి వీడియో కాల్ కట్ చేస్తాడు. సిరి కూడా సంతోషంతో శ్రీని దగ్గరికి లాక్కొని తన గుండెలకి హత్తుకుని పడుకుంటుంది. సిరి అంటుంది, మనం నిన్న హాస్పిటల్లో అడ్మిట్ చేసిన అతన్ని ఒకసారి చూసొద్దామా? సరే ఆఫీస్కి వెళ్లే ముందు వెళ్దాం అంటుంది. సిరి సారిక ఇద్దరు శ్రీని స్కూల్లో డ్రాప్ చేసేసి హాస్పిటల్కి వెళ్తారు. చాలాసేపటి తర్వాత ఐసీలో ఉన్న పేషెంట్ని చూపిస్తారు. ఇద్దరు ఆ పేషెంట్ దగ్గరికి వెళ్ళి చూస్తారు. ముఖమంతా నల్లగా కమిలిపోయి ఉంది. గుర్తుపట్టలేరు. కానీ సిరి దగ్గరికి వెళ్ళి చూసి షాక్ అవుతుంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.